క్రీస్తు డెకరేషన్స్ కోరుకోవట్లేదు, క్రీస్తు మన బహుమతులు కోరుకోవట్లేదు, క్రీస్తు వెలుగులు కోరుకోవట్లేదు, క్రీస్తు పండుగ జరుపుకోవాలని కూడా కోరుకోవట్లేదు. Remembering the Christ is the saviour. ఆయన ఏం కోరుకుంటున్నాడు? యేసు క్రీస్తు మాత్రమే లోక రక్షకుడు అని మనం గుర్తు చేసుకోవాలి, మనం తెలుసుకోవాలని కోరుకున్నాడు. ఆయన్ని ఆరాధించేవారు మనస్ఫూర్తిగా హృదయ అంతరంగిలు ఎరిగిన దేవుడు కాబట్టి ఆయన్ని మనము నటించలేం. కాబట్టి మన స్తుతులు నోటితో చెప్పిన యెడల మన హృదయము, మన యాక్షన్స్, మనం చేసే వాటికి భిన్నంగా ఉన్నట్లయితే దేవుణ్ణి ఆరాధించిన వారం కాదని దేవుడు గుర్తు చేస్తున్నాడు. అలాగే ఆయన సువార్తని ప్రకటించినప్పుడే ఆయన నిజమైన క్రిస్మస్ చేసినట్టు అనుకుంటారు. లూకా 2.